Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మింగమెతుకు లేదు మీసాలకు సంపంగ నూనెలా ఉంది చంద్రబాబు తీరని ఏబీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా షర్మిలారెడ్డి మాట్లాడుతూ రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ మాఫియా జరుగుతుందని, అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ లూటీ జరుగుతుందని, మొదటి దశలో 25 గ్రామాల నుంచి 35,000 ఎకరాలు తీసుకున్నారన్నారు. 29,000 మంది రైతులు భూములు ఇచ్చారని, ఇది కాకుండా ప్రభుత్వ భూములు కలుపుకునే 54,000 ఎకరాలు ఉందన్నారు. 11,000గా అమరావతికి రూపులేదని, ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలని, 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక్క కిలోమీటర్ అభివృద్ధి కూడా జరగలేదన్నారు. 54,000 ఎకరాల్లో అమరావతి నిర్మాణం జరిగినట్లు బిల్డప్ ఇస్తున్నారని, మొత్తం అభివృద్ధి జరిగి విశ్వనగరం అయినట్లు చెప్తున్నారని, వెస్ట్ సిటీ అయినట్లు కలరింగ్ ఇస్తున్నారన్నారు.
రాజధాని అమరావతి పేరులో ఒక రియల్ ఎస్టేట్ మాఫియా లేదా ఒక రియల్ ఎస్టేట్ లూటీ జరుగుతుందేమో అని మాకు అనుమానంగా ఉంది. ఎందుకంటున్నామంటే ఫస్ట్ ఫేజ్ అమరావతిలో 34,000 ఎకరాలు 25 గ్రామాల నుంచి 29,000 రైతు కుటుంబాల దగ్గర నుంచి సేకరించడం జరిగింది. దానికి గాను అదనంగా 20,000 ఎకరాలు ప్రభుత్వ భూమి కలుపుకుంటే 54,000 ఎకరాల విస్తీర్ణంలో రాజధాని నిర్మాణం చేపట్టాలి అనుకుంటే 11 సంవత్సరాలు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు అమరావతి రాజధానికి ఒక రూపం లేదు. ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలే ఉన్నాయి.
ఎక్కడా భవనాలు కనిపించటం లేదు. 217 స్క్వేర్ కిలోమీటర్స్ గాను కనీసం ఒక్క కిలోమీటర్లో అయినా డెవలప్మెంట్ జరగలేదు. కానీ ఈ 54,000 ఎకరాలలో మొత్తం డెవలప్మెంట్ జరిగిపోయినట్టే, అమరావతి యొక్క విశ్వనగరం అయిపోయినట్టే, అమరావతి ఒక బెస్ట్ లివబుల్ సిటీగా వీళ్ళు మార్చేసినట్టే. ఇప్పుడు ఇంకా డెవలప్ చేయడానికి అమరావతిలో భూములు లేనట్టే. ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ సెకండ్ ఫేజ్ భూసేకరణకు స్కెచ్ వేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో మరి చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి. 54,000 ఎకరాలను మీరు అమరావతి కోసమని తీసుకొని దాంట్లో ఏమాత్రం డెవలప్మెంటు చూపించకుండానే సెకండ్ ఫేజ్గా 44,000 ఎకరాలను తీసుకోవడానికి సిద్ధపడ్డారు. దానికి గాను 16,666 ఎకరాలేమో 7 గ్రామాల నుంచి వెంటనే సేకరించడానికి తయారైపోయారు. ఇక చంద్రబాబు గారు అంటారు, మనకు రాజధానిగా ఒక అంతర్జాతీయ స్టాండర్డ్స్తో ఉన్న రాజధాని కావాలా వద్దా, మనకు రాజధానిగా ఒక మున్సిపాలిటీ కావాలా లేక గ్లోబల్ సిటీ కావాలా అని మళ్ళీ చంద్రబాబు గారే ప్రశ్న వేస్తున్నారు. అయ్యా చంద్రబాబు గారు, మీరు 2000
సీఈఓను సస్పెండ్ చేయాలి అంటూ కృష్ణా జిల్లా జడ్పీటీసీలు మరియు ఎంపీపీలు పోడియం వద్ద నిరసన. జడ్పీ చైర్పర్సన్ పాలకవర్గం ఆమోదం లేకుండా సుమారు 424 వర్కులు 24 కోట్ల రూపాయల పనులకు కన్నమ్మ నాయుడు జడ్పీ ఈ సీఈఓ రద్దుపరిచి ఆ విషయం చెప్పకుండా తీవ్రమైన పదజాలంతో చైర్మన్ ని విమర్శించడం జరిగింది. జనవరి 26 రాజ్యాంగ దినోత్సవం రోజున జడ్పీ చైర్పర్సన్ పదవి అంటే ఒక కాపలా కుక్కని, సీఈఓ అనే దానికి అధికారి అని, సీఈఓ అన్ని నిర్ణయాలు తీసుకుంటారని, చైర్మన్ కేవలం ఆ పనులకి కాపలాగా మాత్రమే ఉండాలని తీవ్రమైన పదజాలంతో చైర్మన్ ని దూషించడం జరిగింది. దానికి నిరసనగా జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు కలెక్టర్ దగ్గర తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి పరుష పదజాలం వాడిన సీఈఓ కె కన్నమ్మ నాయుడుని సస్పెండ్ చేయాలని గౌరవ జడ్పీటీసీలు, ఎంపీపీలు ధర్నా చేశారు.
మీరు ఇచ్చినటువంటి ఏదైతే వర్క్స్ ఉన్నాయో, మీరు ఏదైతే నిలుపుదల చేస్తా ఉన్నారో మీ అందరూ కూడా విజ్ఞప్తి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నేను చెప్పింది మీరు అడుగుతున్నది ఒకటే ఉంది. నేను చెప్పింది మీరు అడుగుతున్నది ఒకటే ఉంది. వినండి ప్లీజ్. ఒకటేమంటే ఇప్పుడు వీళ్ళు కొన్ని వర్కులు నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఆ జాబితాలో ఉన్న కొన్ని వర్కులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, కొన్ని వర్కులు వేరే వివిధ దశలో ఉన్నాయి, కొన్ని వర్కులు పూర్తి కూడా అయిపోయింది. అలా కంప్లీట్ అయిపోయిన వర్క్ కానీ వేరే దశలో ఉన్న వర్క్ కానీ
అలాగే సిఇఓ గారికి, అలాగే ఎమ్మెల్సీ అభినందనకు, అలాగే విచ్చేసినటువంటి జెడ్పీటీసీ సభ్యులకు, అలాగే ఎంపీపీ సభ్యులకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి ఆఫీసర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. అందరూ కూడా నేను చెప్పే విషయాన్ని పూర్తిగా వినవలసిందిగా కోరుకుంటున్నాను. మన జిల్లా పరిషత్ సిఇఓ కన్నప్ప నాయుడు గారు మొన్న 24వ తారీఖున ఒక లెటర్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ లెటర్ లో ఏవైతే పంచాయతీరాజ్ అలాగే వాటర్ కి సంబంధించిన వర్కులన్నింటినీ కూడా, అంటే సుమారుగా 424 వర్కుల్ని నిలుపుదల చేయాల్సిందిగా ఆయన లెటర్ ఇష్యూ చేయడం జరిగింది. అయితే పాలకవర్గ ఆమోదంతో కానీ ఎలాంటి సంబంధం లేకుండా ఆయన ఈ లెటర్ ని ఇష్యూ చేయడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి 11వ తారీఖున స్టాండింగ్ కమిటీలో డైరెక్ట్ గా నాకు సంబంధం లేకుండా ఆఫీసర్స్ కి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏమనంటే ఫండ్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి, దాని వల్ల ఈ వర్కును నిలుపుదల చేయండి అని చెప్పి ఆయన డైరెక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అయితే వెంటనే నేను దాన్ని అపోజ్ చేసి నేను అలాగే సభ్యులు కూడా అపోజ్ చేశాను. స్టాండింగ్ కమిటీ అంటే ఓన్లీ 5 జెడ్పీటీసీ మాత్రమే ఆ రోజు ఉన్నారు. మొత్తం జెడ్పీటీసీలు అందరి ఆమోదంతోనే ఒకవేళ వర్క్ నిలపాలనుకుంటే నిలపాలి. జీవో చెప్పేది ఏంటంటే చట్ట ప్రకారంగా ఏదైనా వర్క్ ఆపాల్సి వస్తే అది చైర్మన్ గారు అలాగే సభ్యులందరి ఆమోదంతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని అప్పుడు మంది ఈ జిల్లా పరిషత్ స్థానంలో చైర్మన్ గా నిలబడ్డారు. వారు కూడా మీ దృష్టిలో వాస్తవం మాత్రమేనా? స్ట్రైట్ క్వశ్చన్, మీరు ఆన్సర్ చెప్పండి. ఆ రోజు చాలా మంది
మేడం.
ఆ రోజు సిబ్బందితో పాటు మీరు కూడా ఉన్నారు. ఆయన చెప్పిన రోజు మీరు కూడా ఉన్నారు. స్టాఫ్ కొంతమంది ఉన్నారు. అదే ట్రాన్స్ఫర్ విషయంలో నేను మీకు చెప్పడానికి కూడా వచ్చాను. ఆ రోజు మరి నాకు చాలా మనసు బాధ అనిపించింది. ఆయన విషయం మీరు నమ్మలేరు నమ్మలేదు నాకైతే తెలియదు. కానీ ఎంతమంది దాదాపు 500 మంది స్టాఫ్ ట్రాన్స్ఫర్ జరిగేటప్పుడు ఒక్కొక్కరిని పిలిచి చెప్పాను అని ఆయన ఇష్టం వచ్చినట్టు నన్ను చేయకండి.
కృష్ణా జిల్లా గుడివాడలో మైనార్టీ సోదరుల ప్రయోజనాలకు ప్రాధాన్యమిస్తున్నామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మసీదుల ఇమాము మౌజాలను 12 నెలల గౌరవ వేతనాలకు విడుదల చేయడంతో గుడివాడ టీడీపీ కార్యాలయంలో మైనార్టీ నాయకులు thank you CM sir కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు షేక్ మౌలాలి, సయ్యద్ జబీన్, రఫీ, సర్దార్ బేగ్, కరీముల్లా, అబ్దుల్ సత్తార్, షేక్ జానీ, నూర్లాలా, ముస్లిం మత గురువులు, పలువురు మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నదో మీ అందరికీ మీరు చూశారు. కానీ ఈ రోజున మన శాసనసభ్యులుగా వెనిగండ్ల రాము గారు ఎన్నికైన తరువాత ఇవాళ దానికి మహర్దశ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని చక్కటి కళ్యాణ మండపంగా, ఒక ఏసీ కళ్యాణ మండపంగా తీర్చిదిద్ది మంచిగా దాన్ని చేయాలని దాని తలంపుతోటి ఈరోజు మన శాసనసభ్యులు దానికోసం నిధులు కూడా తీసుకుని వచ్చి చేయటం కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మైనార్టీలకు సంక్షేమం కోసం చూశారో అలాగే మన శాసనసభ్యులు రాము గారు కూడా మీ యొక్క సంక్షేమం కోసం ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
వబరకాతుహు. నేడు ఇవాళ మనందరం ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ రాము గారి ఆధ్వర్యంలో ఉన్నాము, ఆయన ఆఫీసులో ఉన్నాము. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, గత 12 నెలల నుంచి ఎంతైనా ఇమాములకి మౌజులకి గౌరవ వేతనం అనేది అందించాలనే ఉద్దేశంతో నారా చంద్రనాయుడు గారు సీఎం గారు, ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారు మైనార్టీ మంత్రి, అలాగే ఎమ్మెల్సీ షరీఫ్ గారు, అలాగే విజయవాడలో ఉన్న మౌలానా హుసేన్ అహ్మద్ గారు, ఫారూక్ షిబ్లీ గారు వీళ్ళందరూ కూడా ముస్లిం మైనార్టీకి అన్ని విధాలుగా సహకరిస్తామని ఆ రోజు చెప్పారు. అలాగే చేస్తూ అమలు చేస్తూ మనందరికీ వాళ్ళ నిన్న 14వ తారీఖున 12 నెలల జీతం అనేది విడుదల చేయడం జరిగింది. అన్ని మసీదుల అకౌంట్లో 90% వచ్చేసినవి. దాని గురించి మనం ఇమాములం, మౌజులం, అలాగే మసీదు పెద్దలందరూ కూడా గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలా మన ప్రియతమ నాయకులు రాము గారికి, ఎమ్మెల్యే గారికి కూడా 100 సార్లు కృతజ్ఞత చెప్తూ ఈ అవకాశానికి మళ్ళీ మళ్ళీ రావాలని, ఇలాగే మనందరి కోసం పనిచేసుకుంటూ ముందుకు పోవాలని చెప్తున్నాను. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకి ఎంత చేశారంటే చాలా చేశారు. 1999లోనే 99లోనే హైదరాబాద్కి మౌలానా అబుల్ కలాం ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ 500 కోట్లతో నిర్మించి భారతదేశానికి అలాగే ప్రపంచానికి చూపించారు. ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద యూనివర్సిటీ ఉంది, మైనార్టీలకి ఇంత అభివృద్ధి అనేది మేము చేస్తూ చూపిస్తున్నామని పదే పదే చెప్తూ మనందరికీ గుర్తు చేస్తున్నారు. దానికి కూడా మేము కృతజ్ఞత చెప్తున్నాము. అలాగే ఆయనకి 100 సార్లు thanks అని చెప్తూ ఈ అవకాశానికి ఇచ్చిన మన పెద్దలకి, ఇబ్రాహిం గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే.
రాష్ట్రంలోని రైతన్నులకు మేలు చేసి వ్యవసాయాన్ని మరింత లాభసాటిగా మార్చేందుకు సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పంచసూత్రాలను ప్రవేశపెట్టిందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. రైతన్నుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమాన్ని దొండపాడు గ్రామంలో నిర్వహించారు. అన్నదాతకు లాభసాటి వ్యవసాయం కోసం సీఎం ప్రకటించిన నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రభుత్వాల మద్దతును రైతులకు అవగాహన కల్పించారు. రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం ప్రచార పత్రికలను పంపిణీ చేశారు. రైతులకు 30 క్వింటాళ్ల మినుమును విత్తనాలు రైతులు ఉచితంగా పంపిణీ చేశారు.
అక్కడ మధ్యలోకి రాదు. సమస్యలు ఇప్పుడే స్టార్ట్ అవ్వాల. ఆల్రెడీ సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నాం మేము అక్కడ. మీ ఇంకా 10% మేము నాకు రైతుల మీద, రైతులే దేశానికి వెన్నెముక అనేది గట్టిగా మన ఏరియాలో నమ్మి ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ముందుంటా ఉన్నాం. ఇప్పుడు చూసుకుంటే మనకి గతంలో చేసిన కాలువ తవ్వకాలు ఇలాంటివే కాకుండా ఇప్పుడు ఈ ముఖ్యంగా రైస్, ఈ రైస్ మనకి ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ప్రతిరోజు చాలా చోట్లకి తిరిగి వాళ్ళ రైతుల సమస్యలు తెలుసుకుని వాళ్ళు ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇప్పుడు మనకి ఈసారి అనుకోని వర్షాలు వచ్చినాయి. అనుకోని వర్షాలు వచ్చినప్పుడు తప్పిపోయింది అనుకున్నా కానీ ఆ గాలి వల్ల ఈ మానుగాయ లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంతేకాకుండా మన రైతులు కూడా కంగారు పడిపోయి మెషిన్ తోటి మెషిన్ కటింగ్ చేసేసి మొత్తం అంతా, ఎందుకంటే 120 రోజులు జరగాల్సిన ప్రాసెస్ని 15-20 రోజుల్లో మనం ఫినిష్ చేయాల్సిన అవసరం వస్తుంది. అందుకని కొంచెం కష్టంగా ఉన్న ప్రతి ఒక్కరితోనే మాట్లాడి ఎలా చేసుకోవాలనే దాని మీద చూస్తా ఉన్నాం. మన రైస్ మిల్లర్స్ అందరూ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఆర్ఎస్కేలో ఎంతైతే ధాన్యం ఇది చూపించారో అంతే తేమ శాతానికి మస్ట్గా ఈ వీళ్ళు కొనాల్సిన అవసరం ఉంది. ఆర్ఎస్కేలో ఒకటి వచ్చి అక్కడ వేరేది వచ్చి నేను మార్చేసుకుంటామంటే కుదిరే పరిస్థితి లేదు. మీరు రైస్ మిల్లర్తో మాట్లాడితే మాత్రం ఈ ప్రాబ్లం వస్తుంది. మీరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేకుండా వ్యవస్థ ఉంది. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఆర్ఎస్కే వాళ్ళ బాధ్యత కరెక్ట్గా మనకి ఇలా కూర్చొని మీకు ఏ సమస్య వచ్చినా కానీ ఆర్ఎస్కే ద్వారా కానీ నా దగ్గరికైనా కానీ వచ్చేసి నేను కూడా తిరుగుతూనే ఉంటున్నాను రోజు. బేసిక్గా ఎక్కడో చాట ఎక్కడో ఒక చాట కాదు, 10-15 చోట్లకి వెళ్ళే ప్రతి మిల్లు అందరికీ ధైర్యం చెప్పి వస్తున్నాను. మీరు అపోహలు వద్దు. ముందు అపోహలు ఏంటంటే ఆ మిల్లు తీసుకోవట్లేదు, ఈ మిల్లు తీసుకోవట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు, మనకి ఇక్కడికి అక్కడికి తేడా వచ్చేస్తుంది ఎట్లాంటి అని పెట్టేసి మధ్యలో బేరగాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. ప్రతిదీ కూడా ప్రతి ఇది కూడా మనకి ఏదైతే ధర నిర్ణయించబడిందో దాని ప్రకారమే కొనేటట్లుగా మేము ఏర్పాట్లు చేసాం. మీరందరూ కూడా దీనికి సహకరించి మీరందరూ నష్టపోవద్దు, ఎవరూ నష్టపోవద్దు, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తేవద్దు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.